ఆ నియోజకవర్గంలో మళ్లీ ఉప ఎన్నికలు రాబోతున్నాయా? తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆ ఎమ్మెల్యే రాజీనామాకు సిద్ధమయ్యారా? అందుకే నియోజకవర్గంలో సొంత బలం పెంచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారా? ఒకవేళ రాజీనామా చేస్తే ఆయన దారెటు? ఇంతకీ ఉప ఎన్నిక రాబోతున్న నియోజకవర్గం ఏది? ఆ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే అందుకు కారణాలేంటి?
టీ కాంగ్రెస్లో మళ్లీ కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి రచ్చ. మంత్రి పదవి దక్కకపోవడంతో తీవ్ర అసమ్మతి స్వరం. డైరెక్టుగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసిన రాజగోపాల్‌రెడ్డి. అవసరమైతే మరోసారి త్యాగానికి సిద్ధమంటూ హెచ్చరిక. మునుగోడుకు మళ్లీ బైపోల్ తప్పదా అనే చర్చ షురు. కోమటిరెడ్డి బ్రదర్స్లో ఒకరు సీఎంకు సపోర్ట్, మరొకరు వ్యతిరేకం. రాజగోపాల్‌రెడ్డిని హైకమాండ్ ఎలా డీల్ చేస్తుంది? అనుకున్నట్టే తెలంగాణ కాంగ్రెస్లో మంత్రి పదవి కోసం అసమ్మతి సెగ రాజుకుంది. కేబినెట్ పోస్టుపై గంపెడాశలు పెట్టుకున్న మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్‌రెడ్డికి హస్తం అధిష్టానం మొన్నటి మంత్రివర్గ విస్తరణలో మొండిచెయ్యి చూపించింది. కేవలం 3 స్థానాలే భర్తీ చేయగా అందులో 2 ఎస్సీ, 1 బీసీకి కేటాయించింది. దీంతో మంత్రివర్గంలో తనకు చోటు దక్కకపోవడంతో గత కొన్ని రోజులుగా అసమ్మతి స్వరం వినిపిస్తున్న రాజగోపాల్‌రెడ్డి తన ధిక్కార స్వరాన్ని ఇంకాస్త పెంచారు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసేలా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో 10 ఏళ్లు మీ పాలమూరు బిడ్డే సీఎం అంటూ రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడాన్ని తప్పుబట్టిన రాజగోపాల్‌రెడ్డి తనకంటే జూనియర్లకు మంత్రి పదవి ఇచ్చారని, తాను పదవుల కోసం ఎవరికాళ్లు పట్టుకోనని హాట్ కామెంట్స్ చేశారు. బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన క్రమంలో అధిష్టానం మంత్రి పదవి హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అవసరమైతే మరోసారి త్యాగానికి కూడా వెనకాడబోనని ప్రకటించడంతో రాజగోపాల్‌రెడ్డి మరోసారి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా? మునుగోడుకు బైపోల్ తప్పదా అనే చర్చ షురూ అయింది. తెలంగాణ రాజకీయాల్లో కోమటిరెడ్డి బ్రదర్స్ చేస్తున్న రాజకీయం ఎవరికీ అంతుపట్టడం లేదు. మంత్రి పదవి దక్కకపోవడంతో సమయం దొరికినప్పుడల్లా సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు సంధిస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యగా తయారయ్యారు. మరోవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ అవకాశం చిక్కినప్పుడల్లా సీఎం రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తుతూ తనదైన శైలిలో రాజకీయం చేస్తున్నారు. ఇద్దరు సోదరుల్లో ఒకరు సీఎంకు వ్యతిరేకంగా, మరొకరు సీఎంకు అనుకూలంగా పనిచేస్తుండటంతో అసలు వారి రాజకీయ ఎత్తుగడ ఏమై ఉంటుంది అనేది ఎవరికీ అంతుచిక్కడం. మంత్రి పదవి దక్కనప్పటి నుంచి రాజగోపాల్‌రెడ్డి పార్టీలో నెలకొన్న సమస్యల గురించి బాహాటంగా ప్రశ్నిస్తూ అధిష్టానానికి సమాధానం చెప్పలేని పరిస్థితులు తీసుకొస్తున్నారు. 15 రోజుల క్రితం ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డికి చురకలంటించారు. వారం రోజుల క్రితం జరిగిన ఒక కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సోషల్ మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని రాజగోపాల్‌రెడ్డి తీవ్రంగా ఖండించారు. సోషల్ మీడియాని తక్కువ చేసి చూపిస్తూ మెయిన్ స్ట్రీమ్ మీడియాను ఆకాశానికెత్తుతూ రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరును ఆయన తప్పుబట్టారు. తాజాగా సంస్థ నారాయణపురంలో సబ్స్టేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా అవసరమైతే ప్రభుత్వాన్ని మునుగోడుకు తీసుకొస్తానని ప్రకటన చేయటం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపుతోంది.
మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చి మాట నిలబెట్టుకుని ప్రభుత్వాన్ని ప్రజల కోసం మునుగోడుకు తీసుకొస్తానని చెప్పడం వెనుక రాజగోపాల్‌రెడ్డి రాజీనామా చేయబోతున్నారనే సంకేతాలు ఇచ్చినట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అందుకే భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులెదురైనా క్యాడరంతా తన వెంటే ఉండేలా ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్నారని, నియోజకవర్గంలో వరుస పర్యటనలు కూడా దీనిలో భాగంగానే చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతోంది. అయితే తమ్ముడు రాజగోపాల్‌రెడ్డి వ్యాఖ్యలపై స్పందించిన అన్న వెంకట్రెడ్డి అటు తమ్ముడిని ఇటు సీఎంని ఎవ్వర్నీ నొప్పించకుండా చాలా తెలివిగా తప్పించుకున్నారు. మంత్రి పదవి హామీ గురించి తనకు తెలియదని, తాను మంత్రి పదవి ఇచ్చే పొజిషన్లో లేనని చెప్పారు. కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గత కొన్ని రోజులుగా సీఎంతో చనువుగా ఉంటున్నారు. ఒకవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తుతోంటే, మరోవైపు తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి అవకాశం దొరికినప్పుడల్లా విమర్శలు చేస్తుండటం జిల్లా రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. వీరిద్దరి రాజకీయం జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి పరిస్థితులను తీసుకురాబోతుందో అని కార్యకర్తల్లో ఆందోళన మొదలైంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలకు సిద్ధమవుతోంటే, మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డి తీరు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చేలాగా ఉందని కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాజగోపాల్‌రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో చేరబోతున్నారనే వార్త జిల్లాలో జోరుగా చక్కర్లు కొడుతోంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డిపై పదే పదే బహిరంగ విమర్శలు చేస్తున్న ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్‌రెడ్డికి కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణా కమిటీ నోటీసులు జారీ చేయనుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాజగోపాల్‌రెడ్డితో క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మల్లు రవి భేటీ కానున్నారట. రేవంత్పై విమర్శల మీద వివరణ కోరిన తర్వాత ఏం చెయ్యాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. రాజగోపాల్‌రెడ్డితో మాట్లాడి బుజ్జగిస్తారా లేక గీత దాటారని వేటు వేస్తారా చూడాలి మరి.